మద్యపానం చేయటం ఆరోగ్యానికి హానికరమని మనందరికీ తెలుసు. కానీ మద్యపానం చేయటం వల్ల పాపం కూడా తగులుతుందని మీకు తెలుసా? అవును, ఇది ఒక శాపం. ఆ కథ ఏంటో ఇవాళ తెలుసుకుందాం. పూర్వం దేవతలకి రాక్షసులకి మధ్య భయంకరమైన యుద్ధాలు జరుగుతూ ఉండేవి. అయితే శుక్రాచార్యుడు సంపాదించిన మృత సంజీవని విద్య వల్ల రాక్షసులు యుద్ధంలో ఎంతమంది మరణించినా మళ్ళీ పునర్జీవితులై యుద్ధానికి వచ్చేస్తూ ఉండేవారు. సరే, దాంతో బాధపడినటువంటి దేవతలు ఏం చేయాలో తెలియక శుక్రాచార్యుడి దగ్గర నుంచి ఆ మృత సంజీవని విద్య నేర్చుకుంటే తమకు కూడా ఉపయోగపడుతుందని భావిస్తారు. అలా విద్య నేర్చుకునేందుకు గాను బృహస్పతి కుమారుడైన కచుణ్ణి ఈ శుక్రాచార్యుడి దగ్గరికి పంపుతారు. కచుణ్ణి స్వాగతిస్తాడు శుక్రాచార్యుడు. మామూలు విద్యలన్నీ కూడా నేర్పిస్తూ ఉంటాడు. మృత సంజీవని విద్య చాలా విలువైంది కదా, అంత తేలిగ్గా నేర్పించడు. అయితే ఈ కచుడి యొక్క వినయం వలన అతన్ని చాలా ఆదరంగా చూస్తూ ఉంటాడు. అది మిగిలిన రాక్షస శిష్యులకి నచ్చదు. ఇతడు దేవతల పక్షం వాడు, మన గురువు గారికి దగ్గరైపోతున్నాడు, మనమే ఎక్కువ దగ్గరగా ఉండాలి అని కుళ్ళు బుద్ధితోటి రాక్షసత్వంతో అతన్ని సంహరించి ఒక చెట్టుకు కట్టేస్తారు. దేవయాని గొడవ చేయటంతో శుక్రాచార్యుడి దివ్య దృష్టి ద్వారా కచుడు మరణించాడని తెలుసుకుని మృత సంజీవిని విద్య ద్వారా అతన్ని బతికిస్తాడు. గురువుగారు చంపేసినా బతికిస్తున్నాడు అని కక్ష కట్టినటువంటి రాక్షసులు ఈసారి కచుణ్ణి సంహరించి అతన్ని బూడిద చేసి ఆ బూడిదని తమ గురువుగారు తాగేటటువంటి మద్యంలో కలిపి ఇచ్చేస్తారు. అలా మద్యంలో బూడిద రూపంలో కచుడు ఆయన పొట్టలోకి కూడా వెళ్ళిపోయాడు, శుక్రాచార్యుడి పొట్టలోకి. మళ్ళీ దేవయాని గొడవ చేస్తుంది కచుడు రాలేదని. ఈసారి శుక్రాచార్యుడి దివ్య దృష్టితో చూస్తే పొట్టలో బూడిద రూపంలో ఉంటాడు. విషయం తెలిసిన శుక్రాచార్యుడు మద్యపానం వల్ల కదా ఏది మంచో ఏది చెడో తెలియకు నేను ఇలా ప్రవర్తించాను అని, ఇక మీదట మద్యం ఎవరైనా సేవిస్తే వాళ్ళకి పాపం తగులుతుంది అని శపిస్తాడు. లోపల ఉన్నటువంటి కచుడికి మృత సంజీవని విద్య నేర్పి నాయనా బయటికి రా అని చెప్తాడు. ఆ కచుడు పొట్ట చీల్చుకుని బయటికి వచ్చి గురువు గారిని అదే మృత సంజీవిని విద్యతో బతికించి తన దారిని తాను హాయిగా వెళ్ళిపోతాడు.